బుల్లితెర సీరియల్ యాక్టర్ నటి నిఖితా చౌదరి. నిఖితా చౌదరి అని చెప్పి అనే కన్నా అనామిక అని చెప్తే బాగా గుర్తుపెడతారు బుల్లితెర ప్రేక్షకులు. తను నటిస్తున్న బ్రహ్మముడి సీరియల్ ద్వారా అనామికగా పరిచయమైంది నిఖితా చౌదరి. తనకి ఆ క్యారెక్టర్లో అంత పేరు గుర్తింపు వచ్చింది. అయితే నిఖితా చౌదరి ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ పిక్స్ అయితే సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా సొంతగా యూట్యూబ్ ఛానల్ కూడా షేర్ చేసి అందులో కూడా తనకి ఇష్టమైన ఇష్టమైన విషయాలని ప్రేక్షకులతో పంచుకుంటూ వచ్చింది నిఖితా చౌదరి. అయితే తను బ్రహ్ముడితో పాటు అమ్మకు ప్రేమతో అలాగే కలవారి కోడలు కనక మహాలక్ష్మి అంటే సీరియల్లో కూడా నటిస్తుంది. అయితే రీసెంట్గా అనామిక కొన్ని పిక్స్ తను సోషల్ మీడియా వేదికగా షేర్ చేసింది. ఆ పిక్స్ చూసిన వాళ్ళంతా ఏంటక్క పెళ్లి చేసుకోబోతున్నారా అంటూ కామెంట్స్ అయితే చేస్తున్నారు. అయితే వివరాలకు వెళ్తే ఆ పిక్స్ తను ఒరిజినల్ పిక్స్ అయితే కావు. తను ఒక సీరియల్ నటిస్తుంది కాబట్టి ఆ సీరియల్ పిక్సే తను ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పోస్ట్ చేసింది. నాకు ఇంకా పెళ్లి కాలేదు, దానికి ఇంకా టైం ఉంది అని చెప్పి ఇక నెటిజన్స్కి అయితే రిప్లై ఇస్తుంది అనామిక. మరి ఈ విషయంపై మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.